హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా పేరు జ్యోతి రమేష్ అండి. ఇప్పుడైతే మంచి యూస్ఫుల్ టిప్స్ చూపిస్తున్నాను. ఇవి నిజంగా మీరు ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు. ఇవన్నీ కూడా రెయినీ సీజన్కి చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. మీరు కూడా చెప్తారు చాలా బాగున్నాయని చెప్పి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. మేబీ ఈ టిప్ అయితే మీరు ఎక్కడ చూసుంటారు, నిజంగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. మాగిపోయినా మనం తినేసినాక పడేస్తాం కదా ఈ అరటిపండు తొక్కని. ఈ అరటిపండు తొక్కని ఇలా కట్ చేసుకొని, ఈ టిప్ ఎందుకు చెప్తున్నానంటే దోమలు, ఈగలు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, వాటి కోసం అనమాట. ఇది ఆల్రెడీ పాడైపోయి ఉంది కాబట్టి దీన్ని ఇంకా పాడు చేద్దాము. కొంచెం షుగర్ యాడ్ చేద్దాము. షుగరు మనం అరటిపండు కన్నా చక్కెరకేళి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది షుగర్కి ఇవన్నీ కూడా బొద్దింకలు, ముఖ్యంగా బొద్దింకలు, ఈగలు ఆటోమేటిక్గా దాని దగ్గరికి చేరుతాయి కదా, అందుకోసం అని చెప్పి చూడండి. దీన్ని ఇంకా పాడు చేయడం కోసం, అంటే ఇంకా దీన్ని కుళ్ళబెట్టడం కోసం దీంట్లో బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాం. కొంచెం సర్ఫ్ కూడా యాడ్ చేసుకొని కలిపి ఏదైనా ఒక మూలను పెట్టామంటే మనం ఇంట్లో బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏమున్నా సరే దాని దగ్గరికి చేరి అది అన్నిటినీ దాని లోపల పడిపోతాయండి. నేను పూర్తి వీడియో అయితే నీకు లాస్ట్ పిక్ అయితే పెట్టలేదు, పడబోసేశారు పిల్లలు, అందుకోసం అని. చూడండి, ఇలా కలిపి ఏదైనా మూలన పెట్టేసేయండి. తర్వాత వచ్చేటప్పటికి ఈ రెయినీ సీజన్లో ముఖ్యంగా పిల్లలు యూనిఫామ్ షూస్ లేదా పెద్దవాళ్ళ షూస్ అయినా తడిచిపోతూ ఉంటాయి. మనం దాన్ని నిలబెడితే మధ్యలోకి వచ్చేసి వాటర్ని నిలిచిపోతూ ఉంటాయి. ఇలా కానీ ట్రై చేసామంటే క్యారీ బ్యాగ్స్ ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా దోమలకేనండి. దోమలు ఇప్పుడు ఎక్కువ దోమలు వస్తూ ఉంటాయి. మనం ఈ దోమల కడ్డీలు పెట్టినా లేకపోతే ఇలాంటి కాయిన్స్ పెట్టినా దగ్గు, జలుబు, అలాగే ఆయాసం కూడా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే బాగా దగ్గుతూ ఉంటారు, కళ్ళు మండుతూ ఉంటాయి. అందుకోసమని ఈ టిప్ నేను షేర్ చేస్తున్నాను. ఇవి మనం ఇంత చిన్న చిన్న ముక్కలుగా ఎరగ తీసేసి నీళ్ళల్లో వేసేయాలి. తర్వాత పుదీనా, తర్వాత ఇది తులసాకులు కూడా యాడ్ చేసుకొని మనం ఏదైనా మూలన పెట్టామంటే ఈ దోమల బాధ నుంచి చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుందండి. దగ్గు, జలుబు ఇలాంటి సమస్యలు ఏమి రావు. కావాలనుకుంటే మంచి స్మెల్ కావాలనుకుంటే కొంచెం కంఫర్ట్ లిక్విడ్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది బాత్రూమ్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక బాటిల్ తీసుకొని దాంట్లో ఆ బాటిల్లో కొంచెం వాటర్ తీసుకున్నాను నేను. అర్ధ రూపాయి షాంపూ అయితే యూస్ చేస్తున్నాను. నేను ఎక్కువ అయితే ఖర్చు పెట్టను, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎక్కువ ఖర్చు పెట్టే పని అయితే అస్సలు చేయను.
దీంట్లో హాఫ్ అయితే తీసుకోండి, ఎక్కువ కాదు, హాఫ్ మాత్రమే తీసుకొని తర్వాత నేను ఇది కూడా కంఫర్ట్ నేను ఎక్కువ యూస్ చేయను, ఎందుకంటే నాకు ఆ స్మెల్ పడదు. అందుకని మీకోసం వీడియో చేయడం కోసం తెప్పించాను, నాకు కూడా ఉపయోగపడుతుందిలే అని చెప్పి. దీన్ని బాగా షేక్ చేయండి. షేక్ చేసి ఒక మూతకైతే నేను హోల్స్ పెట్టి తీసుకున్నాను. ఆ హోల్స్లో వాష్రూమ్స్లో పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు వాష్రూమ్ యూస్ చేసిన తర్వాత ఒకసారి ఇలా నొక్కమని, ఒక్కసారి మాత్రమే నొక్కండి సరిపోతుంది, చాలా బాగుంటుంది. బాత్రూమ్ అంతా మంచి వాసన వస్తూ ఉంటుంది, చిన్న చిన్న పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి. తర్వాత ఇంకో టిప్ చూద్దాము. మన బీరువాలో బట్టలు లేకపోతే షెల్ఫ్లో బట్టలు బాగా వాసన వస్తూ ఉంటాయి, స్మెల్ వస్తుంటాయి వర్షాకాలం. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పీసెస్ తీసుకొని కంఫర్ట్లో వేసి, దీంట్లో వాటర్ ఏం నేను యాడ్ చేయలేదు, జస్ట్ ఆ లిక్విడ్లో మాత్రమే యాడ్ చేసి పిండుతున్నాను. పిండితే పిండండి, లేకపోతే అలాగైనా ఆరబెట్టేసేయండి. నేనైతే అన్ని క్లాతులు వేసి ఆరబెడుతున్నాను. ఆరబెట్టిన తర్వాత ఇవి ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చో మీ ఇష్టం అండి. కిచెన్లో పెట్టుకోవచ్చు, వాష్రూమ్లో పెట్టుకోవచ్చు, బట్టల మధ్యలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆరిపోయినాక చూపిస్తున్నాను చూడండి. నేనైతే బట్టల మధ్యలో పెడుతున్నాను. అంటే ఒక్కొక్క ర్యాక్కి ఒక్కొక్కటి పెట్టేస్తున్నాను బీరువాలో. తర్వాత ఇవి షూస్లో పెట్టుకుంటే మాత్రం మంచి ఉపయోగం ఉంటుందండి, మంచి స్మెల్ బాగుంటుందన్నమాట. ఎందుకంటే షూలు అనేవి ఎక్కువ వాసన వస్తూ ఉంటాయి కాబట్టి తడిచినాక. తర్వాత ఈ టిప్ అయితే చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో వాడుతున్నానండి. అంటే పైన ఫ్లోర్ ఉన్న వాళ్ళకి అస్తమానం పైకి వెళ్ళి బట్టలు తెచ్చుకోవాలన్నా రైనీ సీజన్లో చాలా ఇబ్బంది, ఎప్పుడు వర్షం పడుద్దో కూడా మనకు తెలియదు. తర్వాత నేనేం చేశానంటే గోడ మీదే ఇది తాడునైతే కట్టేశాను, ఐరన్ తాడుని. లేదైతే మీ ఇష్టం, ఏ తాడునైనా కట్టుకోవచ్చు. గోడ మీద క్లిప్ పెట్టి ఆరేసుకోవచ్చు, లేదా ఇలా కిందకి పెట్టి ఆరేసుకోవచ్చు. Thank you for.